హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీ ప్రజలకు మరో గుడ్ న్యూస్, రైల్వే శాఖ కొత్త నిర్ణయం అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఆ గుడ్ న్యూస్ ఏంటి, రైల్వే శాఖ తీసుకున్న కొత్త నిర్ణయం ఏంటనేది క్లారిటీగా మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వందే భారత్ రైళ్లకు దేశవ్యాప్తంగా ప్రజల నుంచి మంచి ఆదరణ లభిస్తుంది. ప్రయాణికులు వందే భారత్ రైలు పట్ల ఆసక్తి ప్రదర్శించడంతో ఈ రైళ్ల సంఖ్యను మరింత పెంచే దిశగా కేంద్ర రైల్వే శాఖ ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తుంది. కొత్తగా మరిన్ని రూట్లలో వందే భారత్ రైళ్లను నడిపే దిశగా కేంద్ర రైల్వే శాఖ ప్రయత్నిస్తుంది. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ నుంచి బెంగళూరు వరకు వందే భారత్ రైలు కోసం ఏపీ ప్రజలు ఎదురు చూస్తున్న సంగతి కూడా తెలిసింది. అయితే ఇందుకు కేంద్రం రైల్వే శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. విజయవాడ బెంగళూరు మధ్య వందే భారత్ రైలు నడిపేందుకు అభ్యంతరం లేదని, ఈ ప్రతిపాదనను పరిశీలిస్తామని కేంద్ర రైల్వే శాఖ మంత్రి వెల్లడించడంతో ఏపీ ప్రయాణికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి త్వరలో మరో వందే భారత్ అందుబాటులోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. లోక్సభలో ఏపీలో రైల్వే ప్రాజెక్టులపై బీజేపీ ఎంపీ సీఎం రమేష్ పలు ప్రశ్నలు సంధించారు. అనకాపల్లి రైల్వే స్టేషన్ అభివృద్ధితో పాటు పలు అంశాలపై చర్చించారు. అదే సమయంలో విజయవాడ ముంబై మధ్య వందే భారత్ రైలు నడపాలని కోరారు. అయితే విజయవాడ ముంబై మధ్య దూరం ఎక్కువ కావడంతో ఆ రెండు స్టేషన్ల మధ్య పగటిపూట వందే భారత్ ఎక్స్ప్రెస్ ప్రారంభించడం అసాధ్యమని కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని కుమార్ వెల్లడించారు. కానీ బెంగళూరు విజయవాడ మధ్య వందే భారత్ ప్రారంభించే అంశాన్ని పరిశీలిస్తున్నట్లు వెల్లడించారు. ఇక ప్రస్తుతం కాచిగూడ నుంచి యశ్వంతపూర్కు వందే భారత్ అందుబాటులో ఉంది. ఇక విజయవాడ నుంచి ప్రస్తుతం చెన్నైకి ప్రతిరోజు వందే భారత్ నడుపుతుంది రైల్వే శాఖ. అయితే బెంగళూరు వరకు నడిపే ప్రతిపాదనను పరిశీలిస్తున్నామని ఏపీ ఎంపీలకు కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. ఇక తెలుగు రాష్ట్రాలలో వందే భారత్ రైలుకు మంచి డిమాండ్ ఉంది. రాను రాను ఈ రైళ్లలో ప్రయాణించేందుకు ప్యాసింజర్స్ ఉత్సాహం చూపిస్తున్నారు. ముఖ్యంగా సికింద్రాబాదు విశాఖ, సికింద్రాబాద్ తిరుపతి మధ్య నడిచే వందే భారత్ రైళ్లకు డిమాండ్ విపరీతంగా ఉంది. రోజు రోజుకు డిమాండ్ మరింత పెరుగుతుంది. అలాగే విజయవాడ చెన్నై మధ్య నడుస్తున్న వందే భారత్కు సైతం ఆదరణ కూడా లభిస్తుంది. ఈ క్రమంలోనే విజయవాడ బెంగళూరు మధ్య కొత్తగా వందే భారత్ ప్రతిపాదన తెర మీదకు వచ్చినట్లు తెలుస్తుంది. ఇదిలా ఉంటే త్వరలో ప్రారంభం కానున్న వందే భారత్ స్లీపర్ రైళ్లలోనూ తొలి ప్రాధాన్యతలో సికింద్రాబాదు పూణే మధ్య ప్రారంభించాలని రైల్వే శాఖ నిర్ణయించిన సంగతి కూడా తెలిసిందే.